నమో కృష్ణ నమో కృష్ణ నమో నమః. సత్యనిష్ఠులు శిష్యులతో ఇలా చెప్ప ప్రారంభించారు. పతంజలి గారి యొక్క సమాధి పాదంలో 33వ సూత్రం గురించి మనం అనేక విషయాలు చర్చించుకున్నాం. ఆయన మానవులను ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా జీవించాలి అంటే 4 మూల సూత్రాలు తెలియజేశాడు. 4 వజ్రాలు లాంటి మాటలు, అమృతమైన వాక్కులవి. అవి ఏమంటే మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష. అంటే స్నేహము, దయాజాలి, సంతోషము, ఉదాసీనత. ఈ 4 మాటలే. ఈ విషయాలు దేంట్లో ఆచరించాలి అంటే సుఖ దుఃఖాలలో. దుఃఖంలో ఉన్న వారిని పరామర్శించడం అనేది ఇతరుల బాధ్యత, అది ఇతరుల యొక్క కర్తవ్యం కూడా. సమాజంలో, సంఘంలో జీవిస్తున్నారు కనుక ఇతరులు ఎవరైనా బాధల్లో ఉంటే, కష్టాల్లో ఉంటే, సమస్యల్లో ఉంటే వారిని పరామర్శించి కనీసం మాట సాయమైనా చెయ్యాలి, లేక వీలైనంతవరకు సాయం చేయగలిగే శక్తి ఉంటే అంతవరకైనా చెయ్యాలి. ఈ సూత్రము పతంజలి మహర్షి గారు తెలియజేస్తున్నటువంటి విషయం. సుఖాలలో ఉన్నప్పుడు అంటే మనం సుఖాలలో ఉన్నప్పుడు మనం ఎట్లా సంతోషంగానే ఉంటాము, ఇతరుల సుఖాలను కూడా చూసి సంతోషించు అంటాడు ఆయన. ఇతరుల సంతోషాలను కూడా నీ సుఖంగా భావించు. ఏదో ఒక రీతిలో నీవు సంతోషించడం లేదు, ఎందుకో కారణాలు తెలియదు, కానీ ఇతరులందరూ నీ ఎదుటి వారందరూ అనేక మంది సంతోషంలో ఆనందాన్ని గడుపుతూ ఉంటారు. అది వారి పూర్వజన్మ పుణ్యము, అదృష్టంగా కూడా భావించాలి. అలా సంతోషంగా ఉన్న వారిని కూడా చూసి సంతోషించడమే సంతోషము. దానినే ముదిత అంటారు. ముదిత అంటే సంతోషించడం. మనం సంతోషంగా ఉండడం అనేది సంతోషం కాదు, ఇతరులను కూడా సంతోషపెట్టడం, ఇతరులను కూడా సంతోషంగా ఉంటే చూసి సంతోషించడం అనేది మానవత్వానికి మారు రూపం అని చెప్తాడు. ఇప్పుడే నీవు అందరితో స్నేహంగా ఉన్నట్లు అది గుర్తించబడుతుంది. మైత్రి అంటే మీ అందరితో స్నేహంగా ఉండడం. మంచివారు మాత్రమే అందరితో స్నేహంగా ఉండగలరు, మంచివారు కాని వారు ఎవరితో స్నేహంగా ఉండలేరు. ఇంకా మంచివారు అని పేరు తెచ్చుకోవాలంటే అజాత శత్రువుగా ఉండాలి. అంటే మంచిగా ఉండడం, అతి మంచిగా ఉండడం. ఎవరు ఎన్నన్నా ఏమైనా కూడా బాధపడకుండా, దుఃఖపడకుండా దానిని కూడా సంతోషంగా తీసుకోవడమే మంచితనము, మైత్రి. వారు అంటే ఎన్ని చెబుతున్నా కూడా నీతో నాకు మిత్రత్వమే ఉంది కానీ శత్రుత్వం లేదు అని చెప్పడం. మనం ఇందాక చెప్పుకున్నాం, బాధల పట్ల, బాధలలో, కష్టాలలో, సమస్యలు ఉన్న వారి పట్ల దయా జాలి చూపించడం అనేది మానవత్వం. సంతోషం అనేది ఇది దాన్ని కూడా చెప్పుకున్నాం కదా. ఇక మిగిలింది ఉపేక్ష. ఈ ఉపేక్ష అనేది ఏమిరా అంటే అతి ముఖ్యమైనటువంటి విషయం మనం ప్రశాంతంగా జీవించడానికి. ఇతరులు కొన్ని పాపకార్యాలు అనేక మంది చేస్తూ ఉండవచ్చు, పాపకార్యాలు చేయకుండా ఉండవచ్చు. పాపకార్యాలు చేస్తున్న వారిని చూసి వారి పాపాలు లెక్క పెట్టుకుంటూ కూర్చుంటే మనం ప్రశాంతంగా ఉండలేము అనేది మొట్టమొదట ఆయన యొక్క సందేశం. వివేకానంద స్వామి దీనికి చక్కని వ్యాఖ్యానం కూడా చేశారు. ఎవరి కర్మ వారిని వదిలిపెట్టదు, కర్మ ఎవరిని వదిలిపెట్టదు, అది మంచిదైనా చెడుదైనా. కర్మలైతే వారికి ఈ జీవితాంతంలో ఎప్పుడో వారి దగ్గరికి ఒక మహా అద్భుతమైనటువంటి ఆనందాన్ని తీసుకొచ్చి పెడుతుంది. లేదా పాపకర్మలైతే వారి మీదకి బ్రహ్మాస్త్రంలా తిరిగి అంతా తిరిగి వారి మీదకే వచ్చి వారికి ప్రయోగించిన వారి యొక్క ఎవరైతే దుర్మార్గులు, దుష్టులు, ఈర్ష్యాశయ ద్వేషపరులు ఉంటారో వారిని దహించక మానదు. దానిని అడ్డుకోవడం ఎవరి తరము కాదు అంటాడు వివేకానంద స్వామి. ఇంకా మనం ఎప్పుడు కూడా పాపకార్యములు చేసే వారిని పాపాలు లెక్క పెడుతూ కూర్చుంటే మనకు ఆనందం ఉండదు, దుఃఖం తప్ప. అందుకని చూసి చూడనట్లు ఉదాసీనత ఉండండి. ఎందుకు ఉదాసీనతగా ఉండమంటున్నాడు ఆయన అంటే, మీరు ఉదాసీనంగా ఉంటే మీరు ఆనందంగా ఉంటారు. కానీ ఎందుకు వారి కర్మ వారు అనుభవిస్తారు అనేది కర్మ సిద్ధాంతం. మన భరత భూమి కర్మభూమి, ధర్మభూమి, జ్ఞానభూమి. ఏంటా జ్ఞానం అంటే కర్మ పునర్జన్మ. కర్మలను చేస్తూ ఉంటే ఆ కర్మ ఫలితాలను తప్పకుండా వారే అనుభవించాలి. ఎవరు చేసిన పాపపుణ్యాలు వారినే అనుభవించేలా చేస్తాయి. ఖచ్చితంగా అవి తప్పనిసరిగా వదిలిపెట్టవు. పుణ్యకర్మలు చేస్తే వారికి పుణ్యం ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, జీవితాంతం ప్రశాంతంగా బతికే ఆనందాన్ని ఇస్తుంది. పాపకర్మలు చేస్తే వారు మొదట సంతోషంగా ఉండొచ్చు, మొదట దాంట్లో ఆనందం ఉందని ఎతుకులాడుకుని చిందులు వేసి నృత్యాలు చేసి తాగి తందనాలు ఆడవచ్చు. కానీ చివరిలో మాత్రం వారిని అనేక నరక రూపంలో హింసించక మానదు. కనుక ఎవరి కర్మలు వారు అనుభవించేటప్పుడు మీరెందుకు వారి కర్మలలో జోలికి వెళ్తారు? వారి పాపకార్యాలు చేయొద్దని మీరెందుకు చెప్తారు? మీరు పట్టించుకోకండి, ఉదాసీనంగా ఉండండి. ఉదాసీనత అంటే చూసి చూడనట్లు ఉండడం. ఈ వివేకానంద స్వామి తెలియజేస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి వ్యాఖ్యానం. మన జ్ఞానం కలిగిన వారము అంటే ఈ నాలుగు విషయాల పట్ల సుఖ దుఃఖాలలో పాపపుణ్యాలలో మనం శ్రద్ధ వహిస్తే ప్రశాంతంగా జీవిస్తాము. తశ్చిత్త ప్రసాదినం మైత్రి కరుణ ముదిత ఉపేక్షాణం పుణ్యాపుణ్యానాం సుఖదుఖానాం తశ్చిత్త ప్రసాదినం. తమ ప్రశాంతంగా ఉండాలంటే ఇప్పుడు చెప్పుకున్నట్లు మీరు ఉండాలి అని పతంజలి మహర్షి గారు తెలియజేస్తున్నారు. చెప్పి శిష్యులకు మీరు దీనిని ఆచరించినట్లయితే మనం కూడా ప్రశాంతంగా జీవించవచ్చు. ఇది మీకే కాదు, సర్వ మానవాళికి కూడా ఇది ఒక అద్భుతమైన మంత్రం. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.